ఈరోజు నీ జీవితంలో నీకు చాలామంది స్నేహితులు ఉన్నారంటావు, చాలామంది బంధువులు ఉన్నారంటావు. కానీ నీ హృదయానికైన గాయాన్ని మాన్పేవారు ఎవ్వరుండరు, అర్థం చేసుకునేవారు ఎవ్వరుండరు, దాన్ని బాగు చేసేవారు ఎవ్వరుండరు. కానీ దానిని బాగు చేసేవారు ఒకరున్నారు, ఆయన యేసయ్య. నీ హృదయానికి ఆయన నెమ్మదిస్తారు. నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోకపోయినా ఆయన అర్థం చేసుకుంటారు. నిన్ను ఎంతమంది అపార్థం చేసుకున్నా అయినా పర్వాలేదు, దేవుని మాత్రము నిన్ను కనికరించి నీకు మరొక అవకాశం ఇస్తారు. నీతో స్నేహం చేస్తారు, నిన్ను ప్రేమించి నీతో ఉండడానికి ఆయన ఇష్టపడతారు. ఒక్కసారి నీ జీవితాన్ని ఆయనకిచ్చి చూడు, నీ జీవితాన్ని మహిమగా మారుస్తారు. నీ జీవితంలో నీవు తల ఎత్తుకునే విధముగా నిన్ను మరలా నిలవబెడతారు. ఎక్కడైతే అవమానించబడ్డావో అక్కడే నీకు జ్ఞానం ఇచ్చి నువ్వు తల ఎత్తుకొని బ్రతికేటట్టుగా, నీ కుటుంబం తల ఎత్తుకొని బ్రతికేటట్టుగా దేవుడు సహాయం చేస్తారు. ఆ యేసయ్యకి అవకాశం ఇస్తావా? ఎందరో మనుషులు నమ్మావు, కానీ ఈసారికి దేవుడు నమ్ము. దేవుడు నీ హృదయానికైన గాయాన్ని కట్టి దాన్ని బాగు చేసి నీ జీవితాన్ని గొప్పగా నిలవబెడతారు. God bless you.